హాయ్ అండి అందరికీ, welcome to Annam vari ruchulu. ఈరోజు ఈ వీడియోలో మనము అసలు ఒరిజినల్గా nellore chepalapulusu ఎలా తయారు చేస్తారో ఈ వీడియోలో చూద్దాము. ఎప్పుడు మనం చేపల కూర చేసుకున్నా కానీ లైవ్ ఫిష్ అయితే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మనం తీసుకున్నవైతే మాత్రం బొచ్చి చేపలు, ఇవి 2 కేజీల దాకా ఉంటాయి. ముందుగా వీటికి ముళ్ళులు కోసేసుకొని తర్వాత ఈ విధంగా తోముకుంటే ఈజీగా ఉంటుంది. చేపల్ని ఈ విధంగా శుభ్రంగా తోముకొని ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్లో తగినంత కల్లుప్పు వేసుకొని బాగా కలుపుకొని కడుక్కున్నామంటే చేపలు బాగా శుభ్రం అయిపోతాయి. మనము 2 కేజీల దాకా చేపలు తీసుకున్నాం కాబట్టి ఒక 150 గ్రాముల వరకు చింతపండు అయితే పడుతుంది. ఈ చింతపండుని నానబెట్టి పక్కన పెట్టుకుందాము. అలాగే ఒక 3 టమోటాలు, 2 ఎర్రగడ్డలని కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడం కోసం బాండీలు పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మాత్రం తక్కువ మంటలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి తక్కువ మంటలో లోపలికల్లా బాగా వేగినప్పుడు వీటిలో నుంచి మంచి సువాసన వస్తుంది. అప్పుడు దాకా వేగించుకొని వీటిని పక్కకు తీసి పెట్టుకుందాము. ఒక ప్రాంతంలో ఒక వంట అనేది చాలా ప్రాముఖ్యతని సంతరించుకుందంటే దానికి చాలా చరిత్ర ఉంటుంది కదండి. అలాంటి వంటలు మనం ట్రై చేసేటప్పుడు ఖచ్చితంగా వాటి గురించి పూర్తిగా తెలుసుకొని చేస్తే బాగుంటుందని నా అభిప్రాయము. అసలు authentic nellore చేపల పులుసులో అల్లం తెల్లగడ్డ పేస్ట్ కానీ, పచ్చిమిరపకాయలు కానీ, ఆఖరికి కొత్తిమీర కూడా వేయరండి. కేవలం దీని రుచి మొత్తము మనము ఉప్పు, పులుపు, కారాన్ని బ్యాలెన్స్ చేయడంలో మాత్రమే ఉంటుందండి. మిగతా అన్ని చేపల పులుసుల కంటే కూడా మన nellore chepalapulusu తయారు చేయడం అనేది చాలా ఈజీ, తక్కువ ప్రాసెస్ కూడా అండి. ఉప్పు, పులుపు, కారం కరెక్ట్గా వేసుకునేది తెలిస్తే వంట రాని వాళ్ళు కూడా ఈ చేపల పులుసుని ఈజీగా చేసేసుకోవచ్చు. మనము నానబెట్టుకున్న చింతపండులో నుంచి చిక్కటి పులుసు తీసుకొని దాంట్లో తగినంత ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. ఎప్పుడు చేసుకున్నా కూడా చేపల పులుసు మంచి టేస్ట్ రావాలంటే ప్యాకెట్ మిరప్పొడి అయితే మాత్రం యూస్ చేయకూడదండి. ఖచ్చితంగా మనము ఇంట్లో దంపించుకున్న మిరప్పొడి మాత్రమే యూస్ చేసుకుంటేనే మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా చిక్కగా పులుసు కలుపుకొని దాన్ని తిరగమాతలో పోసేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్లు అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టుకొని బాగా ఉడికించుకుందాము పులుసు. ఈ చేపల పులుసులో నూనె కూడా కొంచెం బాగానే పడుతుందండి. నూనె కొంచెం ఎక్కువ వేసుకున్నప్పుడే ఆ టేస్ట్ మనకి బాగా వస్తుంది. పులుసు ఈ విధంగా తెరిలిన తర్వాత మన చేప ముక్కలు అనేటివి వేసేసుకోవాలి. ఈ nellore చేపల పులుసుకి ఎప్పుడైనా కానీ మంచినీళ్ళ చేపలు అయితేనే బాగుంటాయండి. ఉప్పు నీళ్ళ చేపలు అంత బాగోవు. కొరమేను, గెండి, బొచ్చి చేపలతో అద్భుతంగా కుదురుతుందండి nellore chepalapulusu మాత్రము. ఇదే ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేయండి. కూర అయితే మాత్రం అద్భుతంగా కుదురుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మనము వేపి పక్కన పెట్టుకున్న ధనియాలు, మెంతుల్ని రోట్లో వేసుకొని మెత్తని పొడి చేసుకోవాలి. చేపల పులుసులో ఒకసారి చేపలు వేసేసిన తర్వాత ఇంకా ఖచ్చితంగా గరిటె అయితే పెట్టకూడదు. వీడియో చూస్తున్న వాళ్ళలో మీలో ఎంతమందికి ఈ విధంగా చేపల పులుసు అంటే ఇష్టమో కామెంట్ చేయండి.
మా nellore సైడ్ ఎలా ఉంటుందంటే చేపల కోసం మామిడికాయ తీసుకోండి, మామిడికాయ ఉందంటే ఖచ్చితంగా చేపలు తీసుకోవాలి అంటారు. అంత ఇష్టపడతారు చేపల పులుసులో మామిడికాయని. అసలు కొంతమంది అయితే మాత్రము మామిడికాయ ఉంటేనే చేపల పులుసు చేసుకుంటారండి. ఇది nellore వాళ్ళకైతే మాత్రం బాగా అర్థమవుతుందండి. ఒక 70% దాకా కూర ఉడికిపోయిన తర్వాత మనము మామిడికాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వీడియో చూస్తున్న వాళ్ళల్లో ఎవరైనా nellore వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వంటలు రెగ్యులర్గా మన ఛానల్లో వస్తూ ఉంటాయి. కూరని ఇంకొక 5 నిమిషాల్లో దించేసుకుంటామనగా మనము రెడీ చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసేసుకోవాలి. ఈ పొడి యాడ్ చేయంగానే చేపల కూర స్మెల్ అయితే మాత్రం భలే వస్తుందండి. ఈ చేపల పులుసుని మాత్రము కట్టెల పొయ్యి మీద ఇలా మట్టి పాత్రలో చేసుకుంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. వీలున్న వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మట్టి పాత్రలో ఏంటంటే మనం కూర దించేసిన ఒక 2-3 నిమిషాల దాకా ఈ విధంగా ఉడుకుతూనే ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.